నంద్యాల పట్టణంలో కొత్తగా మార్వాడి షాప్ తెరవవద్దు అంటూ అడ్డుకొని ఆందోళన చేసిన మొబైల్ షాప్ నిర్వాహకులు. నంద్యాలలో వ్యాపారస్తులను మార్వాడీలు వచ్చి మా వ్యాపారం దెబ్బతీస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే మార్వాడీలు వారి పంజా విసురుతున్నారు. ప్రజలను ఆకట్టుకోవడానికి తక్కువ ధరకే వ్యాపారాలు చేస్తున్నారు. వీరి వలన నంద్యాల జీవనం సాగిస్తున్న వ్యాపారస్తులు మూత వేసుకోవలసిన పరిస్థితి నెలకొంది. నంద్యాల పట్టణంలో ఎన్నో సంవత్సరాల నుంచి యువతకు ఉద్యోగాలు లేక వారి కుటుంబ జీవనం కోసం రెండు వందల యాభై మంది యువకులు మొబైల్ షాపులు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే మార్వాడీలు మొబైల్ షాపులపై పంజా విసిరారు. కొత్తగా మున్సిపల్ షాప్ అద్దెకు తీసుకుని ఏర్పాటు చేసుకోవడంతో పట్టణంలో మొబైల్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో షాపులన్నీ బంద్ చేసి మార్వాడీ షాప్ వద్ద నినాదాలు చేశారు. వెంటనే షాప్ బంద్ చేయాలని, మా జీవనాన్ని గండికొట్టవద్దని వారిని వేడుకున్నారు. మార్వాడీలకు రాజకీయ నాయకుల అండదండలు ఉండడంతో రెచ్చిపోతున్నారని అసోసియేషన్ నాయకులు వాపోయారు. ఈ సందర్భంగా మొబైల్ షాప్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో మొబైల్ షాపుల రంగం గత కొన్ని సంవత్సరాలుగా స్థానిక వ్యాపారుల శ్రమతో అభివృద్ధి చెందుతుంది. స్థానిక యువత, వ్యాపారస్తులు ఈ రంగంలో నమ్మకంగా, సమర్థవంతంగా సేవలు అందిస్తున్నారు. ఇటీవలి కాలంలో నంద్యాల పట్టణానికి చెందిన ఇతర ప్రాంతాల నుండి వస్తున్న కొన్ని వ్యాపార సంస్థలు ప్రత్యేకించి భారీ పెట్టుబడులతో మార్కెట్ను ఆక్రమించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ పరిస్థితి నంద్యాల మొబైల్ షాప్ వ్యాపారుల భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో అసోసియేషన్ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మా స్థానిక వ్యాపారుల హక్కులను, జీవనోపాధిని కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఆవేదన వ్యక్తం చేశారు. One town C I Sudhakar Reddy ఆదేశాల మేరకు ఆందోళన చేస్తున్న వారికి నచ్చ చెప్పడంతో ఆందోళన విరమించారు.
Sir sir కొంచెం.
రెండు వందల మంది కుటుంబాల పొట్టగొట్టనీకి రాజస్థాన్ అతను వచ్చాడు. మేము ఇంత ముందు వచ్చిన వాళ్ళనే ఆపాము. కానీ మా యూనియన్ లో వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు కూడా ఆరు మంది ఉన్నారు. మేము అన్నదమ్ములుగా పనిచేస్తున్నాం. వాళ్ళ కోసము మేము కూడా మీ వాళ్ళు వస్తున్నారు ఆపుదాము అని చెప్పి ఆపేసినాము. ఇంతవరకు ఎవరు రాలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు మేము వచ్చి ఆయన షాపు, ఇది మున్సిపాలిటీది, లీజు తీసుకున్నది ఒకరు, రెంట్కి ఇచ్చినది అది. మున్సిపాలిటీ ఏ విధంగా ఇస్తుంది?
లోకల్ వాళ్ళకి ఇవ్వాలా?
లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ ఓట్లు కూడా ఇక్కడ వేయరు, రాజస్థాన్ లో పోయి వేస్తారు. అంటే నాయకులకు కూడా మేము ఉన్నాము, మేము ఓట్లు వేసినాము, మేము మా బాధ మేము నాయకులకు చెప్పుకుంటున్నాం. ఏం చెప్పుకుంటున్నాము? మా రెండు వందల కుటుంబాలు కడుపు కొట్టొద్దండి. మేము వచ్చి చెప్తే అతను ఏమన్నాడంటే, నంద్యాల వాళ్ళు మీరేం చేయలేరు, ఆ? మీ యూనియన్లు ఏం చేయలేదు, ఆ? మిమ్మల్నే మేము గుమాస్తాల కింద పెట్టుకుంటాము, మిమ్మల్నే మేము గుమాస్తాల కింద పెట్టుకుంటాము, ఆ?
మీరేం మమ్మల్ని పీకలేరు అని చెప్పినారు.
మీరేం మమ్మల్ని ఏం చేయలేరు.
అతను షాప్ పెట్టడం మీకు నష్టమేమి?
అతని వల్ల మా రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. ఆ, నంద్యాల జిల్లా మొత్తము, నంద్యాల జిల్లా మొబైల్ అసోసియేషన్ మొత్తం రోడ్డు మీదకి వస్తది. దీనికోసం వాళ్ళు వచ్చింది ఏమంటే డూప్లికేట్ వస్తువులు అమ్ముతారు. ఆ, మేమిచ్చే రేటు కన్నా తక్కువ ఇస్తున్నారంటే జనాలు అర్థం కాదా? డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారనే కదా. ఆ, ఎంతమంది ఎన్నిసార్లు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ ఫీల్డ్ నాశనం చేసినారు, బట్టలంగడి నాశనం లేపినారు.
ఎలక్ట్రికల్ ఫీల్డ్ నాశనం చేసినారు.
ఆ, అదొకటి అయితే sanitary, plumber, auto spare పార్ట్లు, వీళ్ళందరూ యూనియన్లు అదొకటి.
ప్లంబరు, sanitary,
వీళ్ళు తీసుకునే బాడిగలకు మన నంద్యాలలో ఉన్న వాళ్ళు ఎంతమంది నాశనం అవుతున్నారు. ఎన్ని షాపులు టూలెట్ పడుతున్నాయి.
చేపలు బాడిగలు కట్టలేక
దానివల్ల మాకు ఈ ఇంతమంది రెండు వందల కుటుంబాలను నాశనం లేపుతున్న వీళ్లకు నేను ఒకటే చెప్తున్నా, నేను ఏం చెప్పట్లే. నంద్యాలలో ఇంకా మొబైల్ షాపులు ఎక్కువైపోయినాయి, ఎంటీ షాపులు ఉన్నాయి, తర్వాత మాల్స్ వచ్చినాయి. దీనివల్ల మేము ఎంత కష్టపడుతున్నాము. మేము ఏడికి పోవాలి? వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఈయన పుట్టినామంటున్నారు. మేము పుట్టినాం నంద్యాలలో పుట్టి నంద్యాలలో పెరిగి నంద్యాల భూమిలోనే చస్తున్నాము, మేము పెరుగుతున్నాము. మేము ఏడికి పోవాలి?
మమ్మల్ని పుడుచు పెట్టినా ఇన్నే, కాల్చిన ఇన్నే.
ఆ, మేము బిజినెస్ మేము బిజినెస్ చేస్తుంది ఈయన్నే, మమ్మల్ని పూడ్చినా ఈయన్నే, మేము చచ్చినా ఈయన్నే. ఆ, దానికి కూడా ఆన్లైన్ బిజినెస్ వల్ల డబ్బునే మాకు.
గవర్నమెంట్ ట్యాక్స్
మేము మా నుంచి అయితే ట్యాక్సులు కావాలి, జిఎస్టీలు కావాలి, కరెంటు బిల్లులు కావాలి, ఓట్లు కావాలి, రెంట్లు కావాలి.
ఓట్లు కావాలి, రెంట్లు కావాలా?
రెంట్లకు మేము బలవుతున్నాం మేజర్ గా.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.